Hi everyone, welcome to Sai Renu's kitchen. ఈరోజు వీడియోలో చాలా టేస్టీగా అలాగే హెల్తీగా రాగి లడ్డు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అలాగే ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. అలాగే ఎవరైనా కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు పాకం లేకుండా. అది ఎలానో చూసేద్దాం. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక టూ స్పూన్స్ వరకు నెయ్యి యాడ్ చేసుకోవాలి. నెయ్యి కొంచెం హీట్ అయిన తర్వాత ఒక హాఫ్ కప్ వరకు కాజు కూడా యాడ్ చేసుకొని ఆ తర్వాత కొంచెం వేయించుకోవాలి. దాంట్లోనే ఒక ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు రాగి పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఇలా రాగి పౌడర్ కూడా యాడ్ చేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోవాలి. ఒక టూ టు త్రీ మినిట్స్ వరకు కలుపుకోవాలి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు అండ్ ఇది హెల్త్కి చాలా మంచిది. రోజు ఒక లడ్డు తింటే డైజెషన్కి అలాగే వెయిట్ మేనేజ్మెంట్కి చాలా మంచిది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. కొంచెం వేగిన తర్వాత ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వరకు కొబ్బరి పొడి కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసి మొత్తం కలుపుకోవాలి. ఇవి వన్ మంత్ వరకు స్టోర్ చేసుకోవచ్చండి, పాడవ్వవు అస్సలు. అలాగే ఎవరైనా కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. తక్కువ ఇంగ్రీడియంట్స్తో త్వరగా ప్రిపేర్ చేసుకోవచ్చు అండ్ హెల్త్కి కూడా మంచిది కాబట్టి ట్రై చేసి చూడండి ఒకసారి. ఇలా కొబ్బరి పొడి యాడ్ చేసిన తర్వాత కూడా ఒక టూ మినిట్స్ మళ్ళీ ఎక్కువ వేయించుకోవాలి లో ఫ్లేమ్లో పెట్టుకొని. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక బౌల్లో మొత్తం యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసి పెట్టుకొని ఆ తర్వాత ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ రాగి పౌడర్ తీసుకున్నాం కాబట్టి ఈక్వల్గా బెల్లం తీసుకోవాలి. ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ బెల్లం తీసుకోవాలి. ఆ తర్వాత ఒక వన్ గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసేసి స్టవ్ పైన పెట్టుకొని బెల్లం మొత్తం మెల్ట్ అవ్వాలి. పాకం ఏం అవసరం లేదు, బెల్లం మొత్తం కరిగితే సరిపోతుంది అంతే. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకు కూడా ఇది చాలా మంచిది. అలాగే హార్ట్కి, బోన్స్కి అన్నిటికీ కూడా మంచిది. ఒకసారి ట్రై చేయండి. ఆ తర్వాత బెల్లం మొత్తం కరిగిన తర్వాత వడకట్టేసి పెట్టుకోవాలి. డైరెక్ట్గా కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ దాంట్లో ఏమైనా ఉంటుంది కాబట్టి కొంచెం ఇలా వడకట్టేసి పెట్టుకొని ఇందాక వేయించుకున్న రాగి పౌడర్ ఉంది కదా, దాంట్లో ఒక వన్ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకొని బెల్లం మొత్తం యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసేసుకొని కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ మొత్తం కలుపుకోవాలి.
చూసారు కదా, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. హాఫ్ కేజీ రాగి పౌడర్ అలాగే హాఫ్ కేజీ బెల్లం తీసుకున్నాం కాబట్టి ఒక thirty to thirty five laddu వరకు చేసుకోవచ్చు. అలాగే స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. ఒక వన్ మంత్ వరకు తినొచ్చండి, ఏం పాడవ్వవు అసలు. చూసారు కదా, ఇలా మొత్తం యాడ్ చేసుకొని మొత్తం కలుపుకోవాలి. ఇలా మొత్తం మిక్స్ చేసి పెట్టుకోవాలి. ఇలా మిక్స్ చేసిన తర్వాత ఇలా లడ్డూలా కట్టేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా, టేస్టీగా అలాగే హెల్తీగా రాగి లడ్డు రెడీ. మీకు ఈ ప్రాసెస్లో నచ్చినట్లయితే ట్రై చేసి చూడండి. అలాగే మీకు కనుక వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.